హాయ్ అండి, ఈరోజు చప్పిడి చేపల కోడిగుడ్లు వండుతున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, దాంట్లో కొద్దిగా పసుపు, కొంచెం పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, కొంచెం సాల్టు, 4 గుడ్లండి ఉడకబెట్టి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. బాగా వేపుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద కప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని వేసుకోవాలి. దీంట్లోనే కూరకు సరిపడా కళ్ళుప్పు వేసుకుని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు పోయి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి అల్లం పేస్టు. ఇలా వేగిన తర్వాత పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మీడియం సైజ్ కట్ చేసుకున్న 2-3 టమాటాలండి. ఇవి కూడా బాగా మగ్గిపోవాలి. దీంట్లోనే సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవడం అండి. చేపలండి ఒక 3 తీసుకున్నాను. ఇవి వెండి చేపలు కాదండి, ఇవి చప్పటి చేపలు. ఇవి శుభ్రంగా బౌల్లో వాటర్ పోసుకుని ఇవి ఇలా కడుక్కొని ఇలాగా పైది ఇదంతా తీసేసుకోవాలి. ఇలాగా కొబ్బరి తొక్కంతానే తోలంతా తీసేసుకుని ఇలా వలిసేసుకోవడమే. ఇలా తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తలకాయ ఎక్కర్లేదండి, సరిపోతాయి. ఇలాగా బాగా ఎగిపోయిన తర్వాత టమాటా వేసిన తర్వాత బాగా వేగిన తర్వాత ఇలా కొద్దిగా పసుపు, అలాగే ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకుని ఉప్పు వేసాను. దీంట్లోనే ఇలా కలుపుకొని తర్వాత వేయించుకున్న గుడ్లు వేసుకుని దీంట్లోనే కొద్దిగా వాటరు, వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోనే శుభ్రం చేసుకున్న చప్పటి చేపలు వేసేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత మంచి స్మెల్ వస్తుందండి కూర. దీంట్లో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని అంతేనండి. ఒక 5 నిమిషాలు మూత పెడితే ఒక 5 నిమిషాలు అంతే. ఇలా దించేసుకోవడమే. ఇలా ఉండగానే దించేసుకోవడమే కూర. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. మేము ఇలాగే వండుకుంటామండి ఇప్పుడు కూడా. మరి అండి కోడిగుడ్లు చప్పటి చేపలు కర్రీ అండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.